హాయ్, ఈరోజు మనం మన కిచెన్లో రోజూ చూసే ఓ చిన్న మసాలా దినుసు గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చిన్నదే అయినా దానిలో బోలెడంత ఆరోగ్య శక్తి దాగి ఉంది. అదేంటో తెలుసుకుందామా? ఒకవేళ ఓ పవర్ఫుల్ మెడిసిన్ మీ కిచెన్లోని మసాలా డబ్బాలోనే ఉందంటే నమ్ముతారా? అవునండి, నిజమే. కొన్నిసార్లు పెద్ద పెద్ద ఆరోగ్య రహస్యాలు మన కళ్ల ముందే చాలా సింపుల్గా ఉంటాయి. అలాంటి ఓ చిన్న గింజ వెనకున్న పెద్ద కథేంటో ఇప్పుడు చూద్దాం. ఆ గింజ మరేదో కాదు, మనందరికీ తెలిసిన జీలకర్రే. ప్రతి ఇంట్లో పోపుల డబ్బాలో ఖచ్చితంగా ఉంటుంది కదా. మనం దీన్ని వంటలకు రుచికోసం వాడతామనుకుంటాం, కాని అది మాత్రమే కాదు. శతాబ్దాలుగా మన ఆయుర్వేదంలో జీర్ణశక్తిని పెంచడానికి దీన్ని ఒక దివ్యౌషధంగా వాడుతున్నారు. అసలు ఇంత చిన్న గింజలో ఏముంది, దానికి అంత పవర్ ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నారా? సరే, దానిలోకల ఏమేం పోషకాలున్నాయో ఒకసారి చూద్దాం రండి. ఓ చూసారా, జీలకర్రలో ఐరన్, యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు, ఇంకా మంచి ఫైబర్ ఇలా అన్నీ ఉన్నాయి. మన శరీరం సరిగ్గా పనిచెయ్యాలంటే ఇవన్నీ చాలా అవసరం కదా. అన్నీ ఈ చిన్న గింజలోనే ఉన్నాయి. సరే, ఈ పోషకాల వల్ల మనకు కలిగే ఐదు ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. జీలకర్రకున్న ఆ అద్భుతమైన శక్తి ఏంటో తెలుసుకుందాం. అందులో మొదటిది మన జీర్ణ వ్యవస్థకు సంబంధించింది. జీర్ణ సమస్యలతో ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి వాళ్లకు జీలకర్ర ఒక వరం లాంటిది. కడుపు ఉబ్బరంగా ఉండటం, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి తగ్గించి మనం తిన్నది సరిగ్గా అరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇక రెండవది, బరువు తగ్గాలనుకునే వాళ్లకు ఇది చాలా ముఖ్యం. బరువు తగ్గటానికి జీలకర్ర ఒక మంచి న్యాచురల్ రెమెడీ. రోజూ ఉదయాన్నే జీలకర్ర నీళ్లు తాగారనుకోండి, మన బాడీలో మెటబాలిజం అంటే జీవక్రియ ఫాస్ట్ అవుతుంది. దానివల్ల కొవ్వు కరగటం మొదలవుతుంది. ఇక మూడవ ప్రయోజనం, ఇది మన రక్తానికి చాలా మేలు చేస్తుంది.
ఎలాగంటే, జీలకర్రలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తహీనత అంటే అనీమియా సమస్య తగ్గుతుంది. రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరిగి మనం యాక్టివ్గా ఉంటాం.
నాల్గవది, ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అవును, జీలకర్ర బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడంలో కూడా హెల్ప్ చేస్తుందట. సో డయాబెటీస్తో బాధపడేవాళ్లకు ఇది కూడా ఒక మంచి విషయం. ఇక ఐదవది, చివరిది కానీ చాలా ముఖ్యమైనది, మన ఇమ్యూనిటీకి జీలకర్ర ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం. జీలకర్రని రెగ్యులర్గా తీసుకుంటే మన రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బలంగా తయారవుతుంది. అదొక కవచంలా పనిచేసి చిన్న చిన్న జబ్బులు, ఇన్ఫెక్షన్లు మన దగ్గరికి రాకుండా కాపాడుతుంది. వావ్, ఇన్ని ప్రయోజనాలున్నాయా అనిపిస్తోంది కదా. సరే, మరి దీన్ని రోజూ ఎలా వాడాలి? కొన్ని సింపుల్ పద్ధతులు చూద్దాం.
అన్నింటికంటే బెస్ట్ పద్ధతి జీలకర్ర నీళ్లు. ఏం లేదండి, చాలా సింపుల్. రాత్రి ఒక స్పూన్ జీలకర్రను నీళ్లల్లో నానబెట్టండి. పొద్దున్నే ఆ నీళ్లను జీలకర్రతో పాటు మరిగించి వడకట్టి తాగేయడమే. చాలా తేలిక, కాని చాలా మంచిది. జీలకర్ర నీళ్లు తాగడం కుదరకపోయినా పర్లేదు, మనం రోజూ వండుకునే కూరల్లో, పప్పులో పోపు వేస్తాం కదా, అందులో వాడుకోవచ్చు. లేదంటే జీలకర్ర పొడిని మసాలాగా కూడా వాడొచ్చు. ఎలా వాడినా దాని లాభాలు మనకే. అయితే ఒక్క నిమిషం, ఒక చిన్న వార్నింగ్ ఉంది. ఏదైనా సరే మరీ ఎక్కువగా వాడకూడదు కదా. సో ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. జీలకర్రను మరీ ఎక్కువగా తీసుకుంటే కడుపులో మంట రావచ్చు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే గర్భిణీ స్త్రీలు దీన్ని వాడే ముందు ఖచ్చితంగా డాక్టర్ని అడగాలి. ఇది చాలా చాలా ముఖ్యం, మర్చిపోవద్దు. చూశారు కదా, చూడ్టానికి చిన్న గింజే అయినా జీలకర్ర ఎంత గొప్పదో. మన కిచెన్లోనే ఇంత పెద్ద ఆరోగ్యగని ఉంది. దీన్ని మన డైట్లో చేర్చుకుని దాని లాభాలన్నింటినీ పొందడం మన చేతుల్లోనే ఉంది. సింపుల్ కదా.